సూర్యాపేట జిల్లా నూతన్కల్ మండలం మిర్యాల గ్రామంలో హత్యకు గురైన మాజీ సర్పంచ్ మెచ్చు చక్రయ్య కుటుంబంను బుధవారం IG సత్యనారాయణ, జిల్లా ఎస్పీ నరసింహులు కలిసి మాట్లాడారు. సూర్యాపేట జిల్లా నూతన్కల్ మండలం మిర్యాల గ్రామంలో హత్యకు గురైన మాజీ సర్పంచ్ మెచ్చు చక్రయ్య కుటుంబంతో బుధవారం IG సత్యనారాయణ, జిల్లా ఎస్పీ నరసింహలు కలిసి మాట్లాడారు. మిర్యాల గ్రామం మాజీ సర్పంచ్ హత్యలో సొంత బంధువుల హస్తమున్నట్లు గుర్తించామని, హత్యలో సొంత అల్లుళ్లే ప్రధాన పాత్ర పోషించారని తెలిపారు. ఈ కేసును సీరియస్గా తీసుకున్నాం, ఇంకా పూర్తి స్థాయిలో విచారణ కొనసాగుతుందని, ఈ హత్యలో పాత్ర ఉన్న ఏ ఒక్కరిని వదిలిపెట్టమని, ఇప్పటికే 9 మంది అనుమానితులను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నామన్నారు. జిల్లా ఎస్పీ నరసింహ పర్యవేక్షణలో 5 ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశామని, ఈ కేసుని త్వరలోనే ఛేదిస్తాం, అనుమానితులను అక్రమ భూ సెటిల్మెంట్లు చేస్తున్నట్లు గుర్తించామని తెలిపారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా కృషి చేస్తామని, హత్య విషయంలో అజాగ్రత్తగా ఉన్న అధికారులకు మెమోలు జారీ చేస్తాం అని, రానున్న స్థానిక ఎన్నికల నేపథ్యంలో సున్నితమైన గ్రామాల్లో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామన్నారు.